రెండవ విడత అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ కార్యక్రమం సందర్భంగా సూర్లూరుపేట ఎమ్మెల్యే నెలవల విజయశ్రీతో కలిసి తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ వరినాట్లు వేశారు బుధవారం మధ్యాహ్నం కేంద్ర రాష్ట ప్రభుత్వాలు అమలుపరుస్తున్న రెండవ విడత అన్నదాన సుఖీభవ పీఎం కిసాన్ లో భాగంగా పెళ్లకూరు మండలం చిన్నచావలి గ్రామం దగ్గర ఏర్పాటు చేసిన రైతులతో ముఖాముఖి కార్యక్రమంలో రైతులు స్థానిక ఎమ్మెల్యే నెలవల విజయశ్రీతో కలిసి కలెక్టర్ ఆర్ఎన్ఆర్ పదహైదు సున్నా నలభై ఎనిమిది రకం నాట్లను నాటారు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రైతులతో మాట్లాడుతూ రైతులు సాగు చేస్తున్న పంట వివరాలు తగు సమయంలో ఎరువులు అందుతున్నాయా లేదా అనే విషయాలను అడిగి తెలుసుకున్నారు అలాగే వరి నాట్లను ఖర్చు వివరాలు తెలుసుకుని పంటకు మందులను డ్రోన్ ద్వారా పిచికారీ చేస్తే రైతులకు ఆర్థిక భారం తగ్గుతుందని తెలిపారు కావున డ్రోన్లను రైతులు సద్వినియోగం చేసుకోవాలని రైతులకు సూచించారు ఈ కార్యక్రమంలో సూళ్లూరుపేట ఆర్డీఓ కిరణ్మయ్యి నాయుడుపేట అగ్రికల్చరల్ మార్కెట్ చైర్మన్ ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు మంచి పద దిన రెండో విడత అన్నదాత సుగీభావ డబ్బులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీ యొక్క ప్రతి ఒక్కరి ఖాతాల్లోకి జమ చేస్తారు మీ అందరికి తెలిసిందే అన్నదాత సుగీభావ పథకం కింద ప్రభుత్వం ఇరవై వేల రూపాయలు మూడు విడతల్లో ప్రతి ఒక్కరి ఖాతాలకి జమ చేస్తుంది దాంట్లో భాగంగానే మొదటి విడత డబ్బులు కొంత ఖరీఫ్ సాగునప్పుడు ఏడు వేల రూపాయలు మీ ఖాతాలోకి వచ్చే రాలేదా ఎవరెవరికి రాని వాళ్ళు కొంతమంది ఉంటారు వాళ్ళకి ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్ వల్ల లేదంటే మీ ఖాతాలు మీ తల్లిదండ్రుల పేర్లు భూములు ఉంటాయి అది మీరు మీ పేరు మీద కానీ మీ ఇంట్లో వాళ్ళ పేరు మీద మార్చుకోకపోతే ఇబ్బందులు ఉంటాయి అది తప్ప ఊళ్ళో అందరూ కూడా రావడం జరిగింది ఈరోజు ఈరోజు రెండో విడత డబ్బులు మనకి ఏడు వేల రూపాయలు ఈరోజు ప్రభుత్వం అందరి ఖాతాలోకి జమ చేస్తుంది దీన్ని కలుపుకొని ఇరవై వేలకు కాను ఈ రోజుతో కలుపుకొని పద్నాలుగు వేల రూపాయలు ఈ రోజుతో వస్తుంది మిగతా ఆరు వేల రూపాయలు మూడో విడతకుండా ప్రభుత్వం సంక్రాంతికి తర్వాత ఇవ్వడం జరుగుతుంది మీరందరూ గుర్తుంచుకోవాలి రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ఆర్థికమైన ఇబ్బందులు ఉన్నప్పటికీ రైతుల సంక్షేమమే ధ్యేయంగా ఇరవై వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఒక్క రైతు కూడా అందజేస్తుంది దానికి సంబంధించి ఈరోజు మనం ఈ కార్యక్రమం చేసుకుంటున్నాం అదేవిధంగా కేవలం రైతుల సంక్షేమం కోసం డబ్బులు ఒక్కటే కాదు ఇంకా ఎన్నో పథకాలు రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది రోజు చూసుకుంటే యూరియా పక్క రాష్ట్రాల్లో చాలా ఇబ్బందికర పరిస్థితులు మన జిల్లాలో యూరియా ఎక్కడ కూడా చిన్న సమస్య కూడా రాకుండా ప్రతి ఒక్క రైతుకి ఎకరాకి మూడు బస్తాలు చొప్పున మనము యూరియా అందజేయడం జరుగుతుంది ఇప్పటికే జిల్లాలో ఇరవై వేల మెట్రిక్ టన్నో పన్నెండున్నర మెట్రిక్ టన్ను యూరియా ఆల్రెడీ జరిగింది ఇంకా మిగులు మాలిగ రైతు సేవా కేంద్రాల్లో కానీ ప్రైవేట్ షాపుల్లో కానీ ఏడున్నర వేల టన్ల యూరియా ఇంకా అందుబాటులో ఉంది మళ్ళీ రెండు వారాలకు ప్రభుత్వం నుంచి యూరియా మనకు వస్తుంది ఇక్కడ రైతులందరూ గుర్తుపెట్టుకోవాలి ఎక్కడ కూడా ఎవరు యూరియా లేదు ఇది లేదు అవసరమే లేదు ప్రతి ఒక్క రైతున్నా ప్రతి ఎకరానికి మూడు యూరియా ఖచ్చితంగా ఇచ్చే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది కనుక ఎవ్వరు కూడా రైతులు ఆందోళన పొందాల్సిన అవసరమే లేదు ఇక్కడే కాదు నాయుడు కాదు జిల్లా రైతులు కూడా ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు ఇంకోటి మీరు చూసుకుంటే రైతులందరికీ కూడా ఈ రోజు కింద చూసారు డ్రోన్లు ఆ డ్రోన్తో డ్రోన్ ఆపరేట్ తో మామూలుగా ఎకరాకి మందులు కొట్టాలంటే రోజుకి ఆరు వందల నుంచి ఎనిమిది వందల కూలి అవుతుంది ఎకరా ఒక రోజులో నాలు ఐదు ఎకరాలు ఆరు ఎకరాలు కొడతారు కానీ డ్రోన్ ద్వారా సుమారుగా ముప్పై ఎకరాలు ఒకే రోజులో పడతారు ఎకరాకి కేవలం ఆరు నిమిషంలోనే పడతారు డ్రోన్ ఆపరేట్ చేయడం వల్ల ఎవరికి ఎటువంటి ఇబ్బందులు కలవు ఎందుకంటే మామూలుగా యూరియా కొట్టినప్పుడు చాలా ఆతను పిలుస్తా ఉంటాడు అతనికి కూడా ఆరోగ్యపరమైన సమస్యలు అదే విధంగా ఎకరానికి మూడు వందల రూపాయలు మాత్రమే డ్రోన్ వల్ల అవుతుంది ఆల్రెడీ రాష్ట్రంలోనే అత్యధికంగా డ్రోన్ మన జిల్లాలోనే రైతులందరికీ ఇవ్వడం జరిగింది మీరు కూడా ఒకసారి ఆలోచించుకోండి ఆ డ్రోన్ వాళ్ళతో మాట్లాడండి మీ భూమి కూడా ఈసారి మందులు పిచ్చుకారి గ్రోత్ ద్వారా ఒకసారి ట్రై చేయండి మీ కనుక తక్కువ ఖర్చు అయితే వచ్చే సంవత్సరం కూడా ఇంకా ఎక్కువ డ్రోన్లు ఇచ్చే పరిస్థితి ఇట్లా మళ్ళీ చూసుకుంటే మొన్న ఎండాకాలంలో పచ్చి రొట్టె పంపిణీ చేయడం జరిగింది జిల్లా వ్యాప్తంగా ప్రతి ఒక్క రైతు అడిగినంత మేరకు మనము పచ్చి రొట్టె అంతా భూసారం కూడా పెరిగే పరిస్థితి అదేవిధంగా ఎరువులు ఇవ్వడం జరిగింది మళ్ళీ మనం చూసుకున్నట్టయితే ఆ అదృష్టం ఇంకోటి గత సంవత్సరం ఈ సంవత్సరం పుష్కలంగా వర్షాలు పడ్డాయి చెరువులన్నీ జిల్లా వ్యాప్తంగా నిండిపోయినాయి ఇంకా కొన్ని చోట్ల ఒకటి రెండు చోట్ల కట్టలు కూడా దూరం పరిస్థితి కానీ చెరువులన్నీ నిండాయి మనకిప్పుడు కెనాల్లో పుష్కలంగా ఉన్నాయి మనకి కట్టలేరులో నీళ్లు ఇంకా వచ్చేసారి సంవత్సరానికి సరిపడంత ఉన్నాయి రైతులు ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు నీళ్లు మంచి ఉన్నాయి కనీసం రెండు పంటలు మీరు వేసుకోవడానికి కూడా అవకాశం ఉంది అదేవిధంగా చెరువులు ఎక్కడ ఇబ్బంది కలగకుండా అన్ని చెరువులు కూడా మనము ఎక్కడ ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో చెరువు పరిస్థితి అయితే ఎక్కడా లేదని చెప్తున్నాం మరొకసారి మీరు చూసుకోవాల్సింది అంటే చాలా మంది రైతులు పనిముట్లు అడుగుతున్నారు దానికి సంబంధించి కూడా సుమారుగా ఏడు మందికి మనం ఇవ్వడం జరిగింది రైతులు ముందుకొచ్చిన ఏంటంటే కావాలి కావాలనుకుంటే అన్ని రకాల పనిముట్లు యంత్ర పరికరాలన్నీ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది మరొకటి పంట రుణాలు ఇది చాలా మందికి తెలియకపోవచ్చు పంట రుణాలు మన జిల్లాలో ఈ ఖరీఫ్ సీజన్ గాను ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయల పంట రుణాలు ఇప్పటికే మనము ఇవ్వడం జరిగింది అదేవిధంగా ఈ రబీ సీజన్ ఇప్పుడు రాబోయే సీజన్కి నాలుగు వేల మూడు వందల అరవై కోట్లు ఇది ఓన్లీ మన జిల్లా నెంబర్లే రాష్ట్ర వ్యాప్త నెంబర్ అంటే పదకొండు వేల కోట్ల పంట రుణాలు ఇవ్వడం జరిగింది ఈ అన్నదాన సుఖీబా కూడా చూసుకుంటే మొత్తం రెండు విడతలు కలిపి జిల్లాలో ఇప్పటికే రెండు వందల పదకొండు కోట్ల రూపాయలు ప్రతి ఒక్క రైతు ఖాతాలో ప్రభుత్వం జమ చేయడం జరిగింది ఇదంతా మీరు గుర్తుంచుకొని ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం ఎంత పెద్ద ఎత్తున ఆలోచిస్తుంది ఎంత పీట వేస్తుంది అని కూడా మీరు ఒకసారి అందరూ ఆలోచించాలి